Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
నీ తండ్రి ఏ విధంగా బిహేవ్ చేస్తున్నాడో ఇప్పుడే చెప్తాను.
నేనైతే అది ఖచ్చితంగా నమ్మను సార్. మా నాన్న ఎటువంటారో నాకు తెలుసు, చిన్నప్పటి నుంచి చూసా కాబట్టి.
నీ తండ్రి చెప్పుడు మాటలు వింటే ఈ రోజు నన్ను కొట్టావు, నువ్వు నన్ను రోడ్డు మీదేసి కొట్టావు. పెళ్ళాం చచ్చిపోయినోడివి ఎలా ఉండాలి? అంత కోరిక ఉన్నోడివి అయితే పెళ్లి చేసుకోవాలి నువ్వు.
ఏం మాట్లాడుతున్నావు? నోటికి వచ్చిందల్లా మాట్లాడుతున్నావా? ఏం చెప్తున్నావు అక్క? ఆయన ఏంటి?
నోటికొచ్చినట్టు వాగడం కాదు, నోటికొచ్చినట్టు వాగడం కాదు.
ఆయన గట్టిగా గట్టిగా మాట్లాడితే ఆయన భయపడి అడవలేడు.
ఫస్ట్ నీ తండ్రి బుద్ధి ఎలా ఉందో నువ్వు చూసుకో ఫస్ట్.
నమస్తే జయ గారు.
చక్రవర్తి గారు నమస్తే. కళ్యాణ్ గారు, ఈరోజు ఇష్యూ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యనండి. శ్రీకాంత్ అని చెప్పి అతను మనకి మెయిల్ చేశాడు. వాళ్ళిద్దరి మధ్య ఒక థర్డ్ పర్సన్ ఎంటర్ అవటం, అది ఫ్యామిలీ మెంబర్ అవటం, ఇక విడిపోవటానికి రెడీ. ఇది చాలా కామన్ అయిపోయింది కదండి, రెగ్యులర్ వర్డ్ అయిపోయింది. ఏదో చిన్న విషయానికో లేకపోతే పెద్ద విషయానికో అనుకుందాం, విడిపోవటమే పరిష్కారం సమస్యకి. ఇంకా మాట్లాడుకోవటం, పెద్దలకి చెప్పటం అలా లేదు. మరి శ్రీకాంత్కి కాల్ చేసేస్తానండి.
Okay madam.
చిన్న చిన్న పిల్లలండి, చిన్న చిన్న.
కానీ థ్రెట్ ఎక్కువైంది మేడం. అంటే డైవర్స్ రేట్ అనేటటువంటిది బాగా పెరిగిపోయినా కూడా థ్రెట్ కూడా పెరిగింది. అంటే ఈ ఒక్క పదాన్ని మనం వాడితే కనుక నా మొగుడు కానీ భార్య కానీ దారిలోకి వస్తారు.
హలో శ్రీకాంత్ గారండి,
హలో హలో, అవునండి, ఎవరండి?
నేను జయానండి, అందమైన జీవితం ప్రోగ్రాం నుంచి కాల్ చేస్తా ఉన్నాను. నాతో పాటు డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు ఉన్నారు. మీకు మాట్లాడే అవకాశం ఉందా ఇప్పుడు?
ఉంది మేడం, చెప్పండి మేడం, ఇవ్వండి మేడం.
రైట్, ఒకసారి డాక్టర్ గారితో మీ ఇష్యూ గురించి మాట్లాడండి.
హలో శ్రీకాంత్.
నమస్తే సార్.
నమస్తే నమస్తే. ఎంత వయసు మీది? ఎక్కడుంటారు? ఏం చేస్తూ ఉంటారు?
సార్ నా వయసు వచ్చేసి 35 సార్.
మ్యారేజ్ అయ్యి ఎంతకాలం అయింది? ఎంతమంది పిల్లలు?
సార్ మ్యారేజ్ అయ్యి 3.5 ఇయర్స్ అయింది సార్. ఒక బాబు ఉన్నాడు sir.
Oh very good. And arranged మ్యారేజే? Arranged మ్యారేజే?
Yes sir, arranged marriage sir. 2 years back మా మమ్మీ చనిపోయింది సార్.
అయ్యో.
1 ఇయర్ వరకు చాలా అన్యోన్యంగా మంచిగానే ఉన్నాం సార్. అయితే 1 ఇయర్ నుంచి ఇంట్లో రోజు గొడవలు, రోజు అసలు రోజు భరించలేక బాధపడుతున్నా సార్.
సహజసిద్ధంగా భార్యాభర్తల మధ్యన ఉండేటటువంటి చిన్నపాటి గొడవలా దానికి మించినవా?
లేదు సార్, దానికి మించినవే సార్. రోజు 1 ఇయర్ వరకు బాగానే ఉన్నాం సార్. 1 ఇయర్ నుంచి ఈ బిజినెస్ ఎప్పుడైతే స్టార్ట్ చేసిందో తను, అప్పటి నుంచి అనుకోకుండా మా నాన్నతో గొడవ పడడం, అసలు ఇంట్లో చాలా బాధగా ఉంది సార్. ఆమెకు ఉంటే మీ నాన్నైనా ఉండాలి, లేదంటే నేనైనా ఉండాలి అని చెప్తుంది సార్.
అయ్యో,
లే అలా కాదు, ఒక్క నిమిషం. నాన్నగారు అమ్మ చనిపోయిన తర్వాత నాన్నగారు మీతో పాటే ఉంటారు.
అవును సార్, నాతో పాటే ఉంటున్నా సార్.
అమ్మగారు ఉన్నంతసేపు మీ ఇద్దరి మధ్యన ఎటువంటి గొడవ లేదు, ఎటువంటి ప్రాబ్లం లేదు.
లేదు సార్, ఆమె చనిపోయిన తర్వాత 1 ఇయర్ వరకు కూడా ఎటువంటిది లేదు సార్.
లేదు. ఓకే. తర్వాత బిజినెస్ పెట్టిన తర్వాత గొడవలు పెద్ద అయినాయా? బిజినెస్ పెట్టక ముందు కూడా మీ ఇద్దరి మధ్యన డిఫరెన్సెస్ ఉన్నాయా?
లేదు సార్, బిజినెస్ పెట్టిన తర్వాతనే ఉన్నాయి సార్ గొడవలు.
ఏంటో అది చెప్పండి.
ఏంటంటే తనకు యాక్చువల్‌గా ఇంట్లో ఉండలేను, ఏదో ఒక పని చేసుకుంటా అంటే నేనే పెట్టుబడి పెట్టి మరి బిజినెస్ పెట్టించా సార్.
ఏం బిజినెస్ అండి శ్రీకాంత్? ఏం బిజినెస్
ఇంట్లో క్లాత్స్ ఉంటాయి కదా సార్.
ఏంటండి?
ఓకే.
డిజైన్స్ అవి ఇవి.
బొటీక్ లాగా?
శారీస్ అవి అమ్మటమా?
బొటిక్. ఎస్ సార్, అవే.
సో, వర్క్ ఫ్రమ్ హోమే అనమాట. No problem.
Okay okay
చెప్పు నాన్న.
వర్క్ ఫ్రమ్ హోమే సార్.
రైట్. ఓకే. చెప్పు నాన్న. హ్మ్.
అట్లా పెట్టించాను సార్. అది యాక్చువల్‌గా నాకు ఇంట్లో వాళ్ళు వీళ్ళు రావడం కూడా ఇష్టం ఉండదు.
హ్మ్.
బట్ తన కోసం నేను ఇక తన ఇష్టమే నా ఇష్టం అని చెప్పేసి నేను అన్ని భరిస్తూ పెట్టించా సార్.
హ్మ్.
ఓకే,
రోజు రోజుకి దాని ఇన్‌కమ్ గ్రోత్ అయితూ ఉంది.
సంతోషం కదా.
సంతోషమే కానీ ఆమె ఎంత వస్తుంది ఎంత లేదు అనేది నాకు చెప్పట్లేదు. సరేలే పర్లేదు అనుకున్నా. ఈ మధ్యలోనే 2 అకౌంట్స్ బ్యాంక్ అకౌంట్స్ క్రియేట్ చేసుకుంది సార్.
ఓకే.
హ్మ్.
అయితే ఇలా రోజు రోజుకి గొడవలు పెరిగిపోతున్నాయి. ఉంటే ఇక నేనైనా ఉండాలి, మీ నాన్నైనా ఉండాలి.
నాన్నగారితో అసలు సమస్య ఏంటండి?
<chuckles> ఇది మీ ఇద్దరి మధ్యన ఆర్థిక లావాదేవీల్లో ఉన్న డిఫరెన్సా?
ఆయన్ని ఎందుకు తీసుకొచ్చారు మధ్యలోకి?
లేదంటే మీ నాన్నగారి వల్ల వచ్చిన సమస్య?
అంటే ఆమె విడిపోవాలనుకోని మా నాన్నను మధ్యలోకి లాగుతుంది సార్. మా నాన్న యాక్చువల్‌గా చాలా మంచోడు సార్.
లేదు, ఇప్పుడు మీ నాన్నగారి గురించి ఇప్పుడు సర్టిఫికేషన్ వద్దు. అది పెద్దవాళ్ళు, అది పక్కన పెడదాము. అసలు ఈ బిజినెస్‌కి పెట్టుబడి ఎవరు పెట్టారు? ఎంత ఖర్చయింది? ఎవరు లోన్ తీసుకున్నారు? లోన్ ఎవరి పేరునుంది? ఈఎంఐలు ఎవరు కడుతున్నారు?
నేనే సార్ పెట్టుబడి నేనే సార్ పెట్టింది. ఇంక్రిమెంట్ పెరిగిన తర్వాత ఇక ఆల్మోస్ట్ నాకు చెప్పకుండా ఏదేదో చేస్తుంది. బ్యాంక్ అకౌంట్ క్రియేట్ చేసుకోవడము, లేకపోతే అది ఇది వగేరా వగేరా అని.
సో, మీ క్లారిటీ లేదు. తర్వాత ఫైనాన్షియల్‌గా అమ్మాయి సెపరేట్ అయ్యింది. తన వెనకాతల జరిగేటటువంటి ఫైనాన్షియల్ లావాదేవీల గురించి మీ దగ్గర వివరాలు లేవు.
అవును సార్.
ఆ అమ్మాయి గోప్యంగా ఉంచుతుంది ఇదంతా.
గోప్యంగా ఉంచుతుంది సార్.
అది నంబర్ 1. అక్కడి వరకు అర్థమైంది. ఇండివిడ్యుయాలిటీ పెరిగింది. ఆర్థికపరమైనటువంటి స్వేచ్ఛ పెరిగింది కాబట్టి ఆ అమ్మాయి జీవితం అన్నట్టుగా చూసుకుంటుంది. మీకు లెక్క చెప్పట్లేదు. అది అర్థమైంది. ఇక నాన్నగారి ప్రస్తావన ఏంటి?
నాన్నగారిని ఈ మధ్యలో గత 1 ఇయర్ నుంచి బాగా చూసుకోవడం లేదు సార్. అయితే ఆయన మీద నాకు చాడీలు చెప్పడము.
ఆయన ఏం చేస్తుంటారండి?
ఆయన జనరల్‌గా ఇంట్లోనే ఉంటాడండి. ఇప్పుడు ఇంకా ఈ వయసులో ఆయన ఏం చేయగలడండి?
శ్రీకాంత్ గారు అసలు నాన్నగారితో అసలు ఇష్యూ ఏంటండి? ఆయన ఎందుకు మధ్యలోకి తీసుకొచ్చారు మీరు?
మా నాన్నగారి గురించి ఆమె బ్యాడ్‌గా చెప్తుంది మేడం. మొత్తం మిస్‌బిహేవ్ చేస్తున్నాడు అని, అది ఇది అని.
నాన్నగారి వయస్సు ఎంత? నాన్నగారు ఇదివరకు ఏం చేసేవారు? ఇప్పుడు ఏం చేస్తున్నారు?
సార్ మా నాన్నగారు ఇంతకుముందు బిజినెస్ చేసుకునేవారు సార్. ఆయన వయసు ఇప్పుడు 62 ఉంది సార్.
ఓకే.
అయితే ఒక కొడుకు తండ్రి మీద ఎటువంటివైతే వినకూడదో ఆమె అటువంటి అపవాదాలు చేస్తుంది సార్ మా నాన్న మీద.
అయ్యో!
మిస్‌బిహేవ్ చేస్తుండని, ఇంకేదేదో చేస్తుండని, ఇవన్నీ ఎందుకు సార్?
ఇంకేది?
ఒకసారి ఆమెకు కాన్ఫరెన్స్ పెడతా, మీరే కొంచెం చెప్పండి సార్ ఒకసారి.
అలా కాదు, అలా కాదు. ఆవిడకి డైరెక్ట్‌గా అర్థమయ్యే ముందు అసలు నేను మీ నాన్నగారి మీద మీరు ఇప్పుడుకొచ్చి పుట్టెరుగు ఏ కొడుకు, ఏ కూతురు వినకున్నటువంటి ఒక అలిగేషన్ పడినప్పుడు దాన్ని కొద్దిగైనా వివరించడానికి ట్రై చేయండి.
విషయం ఏంటో తెలియాలి కదా.
ఎందుకంటే ఇప్పుడు డైరెక్ట్‌గా ఏమ్మా వాళ్ళ నాన్నగారిని ఇలా అన్నావని ఆవిడని అడగలేం. ఏం జరిగింది? ఏం విన్నది ఆ అమ్మాయి?
నాన్నగారి వైపు నుంచి ఏమన్నా కంప్లైంట్స్ ఉన్నాయండి ఆ అమ్మాయి మీద?
నాన్నగారి వైపు నుంచి ఎటువంటి కంప్లైంట్స్ అయితే లేవు మేడం.
ఆ! వాళ్ళది
మరి ఈ అమ్మాయి
ఆయన యాక్చువల్‌గా ఆయన చెప్పడం వల్లే నేను ఆమెను అంటే ఈమె బాగుంది పలానా అయితే మన ఫ్యామిలీ గ్రోత్ బాగుంటది అది ఇది అని చెప్పడం వల్లే మంచిదని నేను పెళ్లి చేసుకున్నానండి అప్పుడు.
పెళ్లి చేసుకున్నారు. అదే మంచిదేలేండి, మంచిదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన లాంటి మంచి వ్యక్తి ప్రపంచంలో ఎవరు దొరకరండి యాక్చువల్‌గా.
హ్మ్. హ్మ్.
అటువంటి ఆయన మీద ఆమె నిందలు వేస్తుందంటే నాకు అసలు ఇంకా వద్దులేండి ఇంకా.
హ్మ్.
అలా కాదు శ్రీకాంత్, ఇప్పుడు బేసికలీ ఏంటంటే మీ నాన్నగారిని ఇక్కడ కించపరిచి నాన్నగారి యొక్క ప్రస్తావన ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఈ వేదిక మీద మాట్లాడే ఉద్దేశం నాది కాదు.
అంటే
కానీ at the end of the day అక్కడ ఏం జరిగింది అనేటటువంటి వాస్తవాలు కొంతవరకన్నా మీకు అర్థమైనయా? ఏమై ఇలా అలిగేషన్ చేస్తున్నావు మా తండ్రి మీద, ఇదేంటి తప్పు కాదా అనేటటువంటి విధంగా ఆ అమ్మాయి దగ్గర నుంచి ఏమైనా వివరాలు తీసుకున్నారా? ఆ వివరాలు ఏమైనా ఉంటే మాకు చెప్పండి.
ఆమె విన్నదంటే ఆమె ఎప్పుడు ఏదో ఒకటి కావాలనే ఉంటాడు. ఈ మధ్యలో చేయి పట్టుకున్నాడు అది ఇది అని బ్యాడ్ ఎలిగేషన్స్ చేస్తుంది సార్.
చేయి పట్టుకున్నాడు, ఓకే.
హ్మ్.
ఈ మధ్య కాలంలోనే మీ నాన్నగారు మీరు లేనటువంటి టైంలో.
ఆ! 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 అని ఆమె చెప్తుంది. బట్ నేనైతే అది ఖచ్చితంగా నమ్మను సార్. మా నాన్న ఎటువంటారో నాకు తెలుసు, చిన్నప్పటి నుంచి చూసా కాబట్టి.
కరెక్టే, మీ నాన్నగారి గురించి మీరు సర్టిఫికెట్ ఇవ్వటంలో తప్పులేదు. కానీ నాన్నగారిని ఏమన్నా అడిగారా? నాన్నగా ఇలా చెప్తుందా అమ్మాయి, ఇటువంటి పరిస్థితి ఏమన్నా ఏర్పడిందా, లేదంటే ఆ అమ్మాయి ఏమన్నా ఆ విధంగా మీరేమి చేయకుండానే అలా ఫీల్ అవుతుందా అని అడిగారా?
సార్ సార్ ఎట్లా ఎట్లా మాట్లాడుతున్నారు సార్? ఎట్లా అడుగుతారు సార్ అట్లా?
రైట్, ఓకే, సరే.
ఆ విషయం డైరెక్ట్‌గా అడగలేరు కదా!
అంటే అఫ్ కోర్స్ ఏ కొడుకు వెళ్ళి తండ్రిని ఏ నాన్న నా భార్య చేయి నువ్వు పట్టుకున్నావు అని అడగడు. బట్ కానీ at the end of the day ఈరోజు మీరు దూరం అయ్యి మీరు విడిపోయేటటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఆ అమ్మాయికి ఇలాంటి అలిగేషన్స్ చేసేటటువంటి భయంకరమైన అలిగేషన్స్ చేసేటటువంటి మనస్తత్వం అన్నది ముందు నుంచి ఉందా, లేదా ఈ అమ్మాయికి ఈ మధ్య కాలంలో ఈ ఫైనాన్షియల్ డిస్టర్బెన్సెస్ ఇవన్నీ రావటంలో మీ ఇద్దరి మధ్యన డిఫరెన్సెస్ పెరగటంలో ఈ కారణాన్ని చూపెట్టి, ఇంత దారుణమైనటువంటి కారణాన్ని చూపెట్టి విడిపోయేటటువంటి ఆలోచన ఆ అమ్మాయికి వచ్చిందా?
లేదు సార్. ముందు నుంచి అయితే అస్సలు లేదు సార్. ముందు మా అమ్మ చనిపోయిన 1 ఇయర్ వరకు కూడా బాగానే ఉన్నాం.
అమ్మాయికి లేదు.
ఎప్పుడైతే తనకు ఓన్ బిజినెస్, ఓన్ అది ఇది పెట్టించానో నేను, ఎప్పుడైతే తన ఇంక్రిమెంట్ స్టార్ట్ అయిందో అప్పటి నుంచి చిన్న చిన్న గొడవలతో స్టార్ట్ అయ్యి ఇంతవరకు వచ్చింది సార్.
చిన్న చిన్న గొడవలు, పెద్ద పెద్ద గొడవలు ఇవన్నీ తీసేసి బిజినెస్ పరంగా నాకు స్వేచ్ఛ లేదు, ఇంట్లో నాకు ఒక స్థానం లేదు, విలువ లేదు, కాబట్టి మన ఇద్దరం దూరం అవుదాం అనేటటువంటి ఉద్దేశం కానీ గొడవ పడేటటువంటి ఉద్దేశం ఉండటం వేరే.
ఆ!
నాన్నగారి మీద ఆ అమ్మాయి వినకూడనటువంటిది అభియోగాలు వేసింది. నేను అడిగేటటువంటిది ఒకే ఒక్క పాయింట్ ఏంటంటే కనుక, వద్దు అనుకునేటటువంటి భార్యాభర్తలు రకరకాల మార్గాల్లోని పద్ధతుల్లోని విడిపోవచ్చు. కేవలం మీ తండ్రి గారి మీదే ఒక అలిగేషన్ వేసి అతని మీద వేలెత్తి చూపెట్టి భార్య పోగొట్టుకున్న ఆ పెద్ద మనిషి పరువు తీసి ఇంట్లోంచి వెళ్ళవలసినటువంటి అవసరం ఏముంది ఇక్కడ? అంటే ఆ అమ్మాయి టార్గెట్ ఏంటి అసలు?
సార్ నేను ఆమె పెళ్లి చేసుకున్న తర్వాత కలిసొచ్చిందనే ఉద్దేశంతో ఒక ప్రాపర్టీ కొన్నాను సార్ మొదట్లో.
ఆహా.
ఓకే.
అది ఆమె పేరు మీదే కొన్నాను సార్, 50 lakhs పెట్టి అప్పట్లో. ఇప్పుడు దాని వర్త్ వచ్చేసి 2 crores అయింది సార్.
సంతోషం అండి. ఓకే.
ఆ అమ్మాయి పేరున.
ఆ అమ్మాయి ఇప్పుడు ఎవరైతే ఏమి కళ్యాణ్ గారు, ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండే కదా.
కానీ ఇక్కడే కాదు జయ గారు, ఇప్పుడు అక్కడే లాజిక్, ఇప్పుడు అదే ఫైట్. చెప్పు నాన్న, తర్వాత ఏమైంది?
పెట్టిన తర్వాత ఆమెకు బిహేవియర్ మారుతూ మారుతూ వచ్చింది సార్. ఈ విషయం తెలుసుకొని ఆమె
అంటే ఇంకేంటి, ఆ ప్రాపర్టీ తీసుకుని ఆవిడ ఇంక ఉడాయిద్దామనే ఉద్దేశమా, ఏమంటున్నారు మీరు?
అదే ఉద్దేశమా మరి లేకపోతే ఇంకేదైనా ఉందనేది ఆమెకు మీరు కనుక్కోవాలి సార్.
ఇంకా
యాక్చువల్గా మా నాన్న కూడా చాలా బాధపడుతున్నాడు.
ఆయన తెలియలా.
నాన్న బాధపడుతున్నాడు, కానీ నాన్న ప్రస్తావన తీసుకొచ్చి నాన్నని వంకర టెంకరగా చూపెడుతూ ఈ అమ్మాయి బయటపడాలనే ఉద్దేశం ఎందుకు వచ్చింది? నువ్వు ఆ అమ్మాయి పేరున ఆస్తి పెట్టావు, నాన్నకది నచ్చలేదా? నాన్నకది నచ్చలేదా? ఎరే ఏంట్రా రే నువ్వు నీ పేరును పెట్టుకోకుండా మీ పెళ్ళం పేరును పెడితే పెళ్ళానికి కొమ్ములు వస్తాయని చెప్పి నాన్న ఏమన్నా అన్నాడా? ఈ అమ్మాయితో డైరెక్ట్గా అన్నాడా, లేదంటే మీతో కానీ ఏమన్నా అన్నాడా? అది నా అనుమానం.
లేదు సార్, నాతోనే ఆయన చాలా బాధపడుతూ అంటే అన్ని ఆమె పేరు మీద ఎందుకు పెట్టావురా, నువ్వు చూసుకోవచ్చు కదా, మీ ఇద్దరు గొడవలకి మళ్ళీ నేను వస్తే బాగోదు, ఎందుకు ఆమె కిరీటం తగిలిస్తున్నావు,
ఓ ఓకే ఓకే, నాన్నకు నచ్చలేదు అది.
ఇప్పుడు అంటే ఎప్పుడు ఎలా ఉండాలో తెలియదు కదా అమ్మాయిలు, జర చూసుకో నువ్వు కూడా అది ఇది అని అన్నాడు సార్ ఆయన. అంటే ఆమెతో అనలేదు, నాకు నచ్చ చెప్పుకున్నాడు ఒక తండ్రిగా.
తండ్రిగా చెప్పుకున్నాడు. అవును అవును అవును.
ఎందుకంటే ఆయన ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చింది అంటే ఆమె ఈ మధ్యలో తనతో పాటు అంటే మంచిగా ఉండలేదు కాబట్టి, అది ఇది గొడవలు అవుతున్నాయి మా మధ్యలో కాబట్టి ఒక తండ్రిగా తనకు ఆ టెన్షన్ ఉంటది కదా సార్.
అదేలే అదేలే.
లేదు ఇక ఆయన ఉంటే ఆయనైనా ఉండాలి, లేదా నేనైనా ఉండాలి, అది ఇది అని రోజు గొడవ అవుతుంది సార్ మాకు. మీరు ఈ విషయంలో ఏదైనా కేర్ తీసుకొని ఆమెకు చెప్తారేమో అని మీకు మెయిల్ చేసే సార్ నేను.
ఓకే, చెప్దాం. ఇప్పుడు ఎలా ఉందంటే, ఇప్పుడు నీ సమస్య చాలా జటిలమైనటువంటి చాలా పెద్ద సమస్య. ఎందుకంటే కనుక ఇక్కడ మీ తండ్రి గారి మీదే అలిగేషన్ వచ్చింది. ఫైనాన్షియల్ ఇష్యూస్ డిక్లేర్ చేయకపోవటం అనేటటువంటిది మేము విని విని మేము ఇది చాలా విన్నాం.
అవును అవును.
సో అది పెద్ద ఇష్యూ కాదు. ఈరోజు మీ తండ్రి గారి మీద పడినటువంటి మచ్చని మనం ఈరోజు ఆ అమ్మాయి నోటి వెంట క్లారిటీ తీసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. మీ ఇష్యూ చాలా జటిలమైంది అయినా కూడా మీరు చెప్పే దాంట్లో చాలా టెన్షన్ పడిపోతున్నారు. కాబట్టి అట్లీస్ట్ ఆ అమ్మాయి కాన్ఫరెన్స్ కాల్ కలిపితే కనుక ఆ అమ్మాయి ఏమైనా క్లారిటీ ఇస్తుందేమో చూద్దాం. ఒకసారి ఫోన్ కాల్ కలపండి.
అయితే ఇక్కడ ఇంకొకటి ఉంటుంది కళ్యాణ్ గారు, ప్రతి ఒక్కళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేకపోతారు.
Okay sir.
పాపం వాళ్ళ ఫీలింగ్ ఉంటుంది కదా, గబుక్కున మీతో మాట్లాడటం, ఆ ఎక్స్ప్రెషన్ అనేది తొందరగా రాలేకపోతుంది.
భయంతో ఉంటుందండి. అంటే ఇక్కడ ఇప్పుడు అతను
శ్రీకాంత్ బహుశా
యాక్చువల్లీ నేను లోలో ఫీల్ అవుతున్నా సార్, అందుకనే మీకు ఏది చెప్పలేకపోతున్నా, అదే బాధలో
అదే అదే
అదేలేండి, అదేలే అర్థమవుతుంది.
ఉన్నా నేను.
అందరూ పెద్ద టకటకమని చెప్పేటటువంటి కెపాసిటీ ఉండదు నాన్న. ఎందుకంటే ఇక్కడ నీ పొజిషన్ ముందు నుయ్యి వెనకతలు గొయ్యి అడిగేటట్టు.
అవును సార్, అందుకని అదే బాధలో ఉన్నా నేను, మీకు చెప్పలేని స్థితిలో ఉన్నా.
ఇప్పుడు మిగతా స్టోరీస్లో ఇక్కడ ఏంటంటే సొంత తండ్రి అయ్యేటప్పటికి మీకు ముందు నుయ్యి వెనకతలు గొయ్యి అయ్యేది. అటువైపు పెళ్ళాన్ని వదులుకోలేరు, ఇటువైపు నాన్నని వెళ్ళి అడిగి అడగలేరు.
ఇప్పుడు తను డిసైడ్ చేసుకోలేకపోతున్నారు.
అది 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 ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా నేనే సందిగ్ధంలో ఉన్నా సార్ చాలా అసలు.
రైట్ రైట్ right.
It's a very very delicate situation అన్న, మాకు అర్థమవుతుంది. అమ్మాయికి ఒకసారి ఫోన్ కలపండి. అమ్మాయి పేరేంటి?
పూర్ణిమ సార్, పూర్ణిమ.
పూర్ణిమ గారు. ఓకే.
ఓకే సార్, కలుపుతున్నా సార్.
చాలా డెలికేట్ ఇష్యూ అమ్మ. అంటే బేసికలీ ఏంటంటే చాలా ఇలాంటి కేసెస్ నేను ఇలాంటి సెన్సిటివ్ ఇష్యూస్ డీల్ చేసినప్పుడు father in law యొక్క ప్రవర్తన మొదటి నుంచి ఖండిస్తూనే ఉంటుంది ఆడపిల్ల.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
అతని ప్రవర్తన బాగాలేదు, అతను తాగిన కానీ తాగినప్పుడు కానీ ఇలా ప్రవర్తిస్తున్నాడు.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు.
కానీ ఇదేంటంటే వీళ్ళు ఫైనాన్షియల్ ఇష్యూ తర్వాత ఇది ఆవిర్భవించటం వల్ల ఇది ఇంకా డెలికేట్.
దయచేసి లైన్లో వేచి ఉండండి.
నాది ఒక పాయింట్.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने।
ఇప్పుడు అతనే కదా కొన్నాడు, ప్రాపర్టీ రేటు పెరిగింది.
హలో పూర్ణిమ,
హలో, ఏంటి ఏంటి ఇంతలోనే కాల్ చేసావు మళ్ళీ?
ఏంటి కొత్తగా ఏంటి ఏంటి అని మాట్లాడుతున్నా, రెస్పెక్ట్ లేదా?
ఏంటి రెస్పెక్ట్ ఇచ్చేది? ఏమైంది? నీ కిరీటం ఏమైనా పడిపోయిందా ఏంటి అనగానే?
అవును, నా కిరీటం తీసి నీకు పెట్టినందుకే కదా నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు ఈరోజు.
ఏం మాట్లాడాను? ఏం మాట్లాడుతున్నాను నేను? ఎందుకు కాల్ చేసావు చెప్పు.
ఎందుకు కాల్ చేసావంటే మనం రోజు గొడవ పడుతున్నాం కదా, దాని గురించి కాల్ చేశాను నేను. వేరే వాళ్ళతో మాట్లాడుతున్నా.
దేనికి గొడవ? దేని గురించి గొడవ అవుతుంది నీకు తెలియాలి కదా అది.
చేస్తుంది నువ్వైతే నేను ఎందుకు చెప్తా?
నేనేం చేశాను గొడవ? ఏదైనా రెండు చేతులు కలవంది చప్పట్లు మోగవు, అర్థమైందా?
చేసేదానికి నీకే తెలియాలి రోజు. అవును, ఇప్పుడు ఆ చప్పట్లు మోగి ఊరంతా వినిపిస్తున్నావు కదా మరి ఇంట్లో బయట
ఊరంతా నేను
గొడవలు వినిపిస్తున్నావు కదా రోజు. అందుకని సాల్వ్ చేసుకుందాం ఏదో ఒకటి అని చెప్పేసి నేను కళ్యాణ్ చక్రవర్తి గారికి కాల్ చేశాను. ఒకసారి మాట్లాడు వాళ్ళతోనే.
ఏం మాట్లాడాలి? ఆయనతో ఏం మాట్లాడాలి నేను?
పూర్ణిమ గారు నమస్తే అండి.
ఆయన ఎవరు చెప్పడం?
పూర్ణిమ గారు, అతను సరిగ్గా మమ్మల్ని ఇంట్రడ్యూస్ చేయలేదు, సారీ.
అయ్యయ్యో, అది అలా కాదు పూర్ణిమ గారు,
పూర్ణిమ గారు నమస్తే, నా పేరు డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి అండి. నేను అందమైన జీవితం, సుమన్ టీవీ అందమైన జీవితం నుంచి మీకు ఈ కార్యక్రమం గురించి మీకు తెలిసే ఉంటుంది, దాని నుంచి నేను మాట్లాడుతున్నాను. చాలా ఈమెయిల్స్ రాగా ఈరోజు ఇతని యొక్క సిచ్యువేషన్ చాలా సంక్లిష్టంగా అనిపించి, చాలా బాధాకరంగా అనిపించి, ఇది ఇమీడియట్గా దీనికి రిజాల్వ్ చేయకపోతే చాలా ఉపద్రవం వచ్చే పరిస్థితి ఉందని చెప్పి ఇది సెలెక్ట్ చేసుకుని జయ గారు ప్రత్యేకంగా దీనికి కాల్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఏంటంటే మీ వారు మీ ఇద్దరి మధ్యన జరిగినటువంటి గొడవలు, సంభాషణలు కొంతవరకు చెప్పినా కూడా అతని యాంగ్జైటీ వల్ల పూర్తిగా వివరించలేకపోయారు. కాబట్టి నేనే ఏమన్నానంటే ఒకసారి పూర్ణిమ గారికి కలపండి, దానివల్ల మనకి ఈ బాధ అనేది ఇంకా బాగా అర్థం అవుతుందని చెప్పడం జరిగింది. మీకు కొద్దిగా సమయం ఉంటే కనుక మాతో కాసేపు సంభాషిస్తే బాగుంటుందని.
ఏం మాట్లాడతానండి? ఏం మాట్లాడాలి? ఇంట్లో ఉన్న సమస్యలు తీసుకుపోయి రోడ్ల మీద పడేస్తూ ఉంటే ఏం మాట్లాడతారండి మీతో?
పూర్ణిమ గారు, సారీ అమ్మ, మీకేంటంటే ఇలాగా సర్ప్రైజ్ ఇచ్చి షాక్ ఇవ్వటం అనేటటువంటి మా ఉద్దేశం కాదు.
చెప్పండి సార్.
దానికంటే ముందు ఏంటంటే మీ పరువు తీసేటటువంటి ఉద్దేశం, ఆలోచన అస్సలు లేదు.
అస్సలే కాదు.
ఇక్కడ ఏంటంటే నేను ఇందాకే చెప్పాను,
నీ వల్ల నేను సఫర్ అయిపోయి నేను చేయాలి పని, కానీ నువ్వు చేయడం ఏంటి? నువ్వు చేయడం ఏంటిది?
అయి ఉండొచ్చు, అది కరెక్టే అయి ఉండొచ్చు. అవునమ్మా.
నన్ను రోడ్డు మీద పాలు చేస్తావా? 10 మందికి తెలిసేలా చేస్తావా?
ఎప్పుడు అలా అనుకుంటే ఎప్పుడో బయటికి గంటేసేవాడిని. నేను ఎప్పుడైతే మా నాన్న గురించి, ఫ్యామిలీ గురించి ఆలోచించినా కాబట్టి ఇట్లా వీళ్ళ
అరే శ్రీకాంత్ గారు, మీరు మీ
నువ్వు బయటకి గెంటేస్తే నేనేమన్నా చేతులు ముడుచుకొనుకుంటూ కూర్చున్నాను అనుకుంటున్నావా?
కాంటాక్ట్ అయ్యా.
శ్రీకాంత్ గారు అండ్ పూర్ణిమ గారు ఒక్క నిమిషం అండి, కొంచెం మా మాట వినండి.
అమ్మ పూర్ణిమ గారు,
మీ ఇద్దరి మధ్య ఉన్న గ్యాప్ను తగ్గించే ఉద్దేశంలో మేము మాట్లాడుతున్నాం తప్ప ఎవరికి వాళ్ళు మీరే డిసైడ్ అయిపోతే ఇంకా మా దాకా ఎందుకండి?
శ్రీకాంత్ నాకు అర్థం కావట్లేదు, నువ్వు మెడ పట్టుకుని గెంటేసేటట్టయితే మాకు ఫోన్ చేయటం ఎందుకయ్యా?
ఎందుకు చెప్పండి, మెయిల్ చేయటం ఎందుకు?
ఎందుకు ఈ ఫోన్ కాల్ ఎందుకు చెప్పు?
లేదు సార్, మరి ఆమె ఎట్లా మాట్లాడుతుంది సార్, చూస్తున్నారు కదా.
పాయింట్ ఆఫ్ వ్యూ అనేటటువంటిది ఇప్పుడు వచ్చి వివరంగా చెప్పలేదు. ఆ అమ్మాయి బేసిక్ ఒక చోట ఆగిపోయింది. ఎందుకు ఇది బహిర్గతం చేసావు? నలుగురికి కెమెరా ద్వారా తెలియపరచవలసినటువంటి అవసరం ఏంటంటే ఆ అమ్మాయికి ఫస్ట్ మనం కాన్ఫిడెన్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. పూర్ణిమ గారు దయచేసి ఇక్కడ ఏదో పరువు తీసేటటువంటి కార్యక్రమం మేము పెట్టుకోలేదు. మీ ఇద్దరి సమస్య జటిలమయ్యి ఆ పిల్లోడు రేపొద్దున తల్లిదండ్రులు విడిపోయేటటువంటి పరిస్థితిని చూసే అవకాశం ఉంది కాబట్టి నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే కేవలం మీరు విడిపోయేటటువంటి పరిస్థితి కాకుండా ఇక్కడ ఏంటంటే నేను శ్రీకాంత్ ద్వారా విన్నది ఏంటంటే మీ ఫాదర్ ఇన్ లా మీద కూడా మీకు ఒక దురాభిప్రాయం ఉంది, అతని మీద ఒక అలిగేషన్ ఉంది అని అంటున్నారు. 3, ఈరోజు మీరేంటంటే భార్య చనిపోయినటువంటి ఆ పెద్ద ఆయన్ని ఈరోజు ఇంట్లోంచి బయటకు వెళ్తేనే మన ఇద్దరం కలిసి ఉండటం అనేటటువంటి ప్రస్తావన కూడా వచ్చింది. సో ఇంత భయంకరమైనటువంటి సిచ్యువేషన్లో పరువు తీసేటటువంటి అంశం తీసి పక్కన పెట్టి ఈ ప్రాబ్లంకి మాలాంటి వాళ్ళు ఉంటే రిజల్యూషన్ వస్తుంది అనే నమ్మకం నాకు ఉండటం వల్లే మీకు కాల్ చేయటం జరిగింది, శ్రీకాంత్తో మాట్లాడటం జరిగింది. దయచేసి అర్థం చేసుకోండి, ఆ ఆస్పెక్ట్ తీసి పక్కన పెట్టేసండి. అసలు శ్రీకాంత్తో కానీ మీ ఫాదర్ ఇన్ లాతో కానీ మీకు ఏంటి సమస్య అన్నది చెప్పండి. మీరు బిజినెస్ నడుపుకుంటున్నారు, దానికి అతను కాంట్రిబ్యూట్ చేశాడు, ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడ వచ్చిందో చెప్పండి.
ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసింది ఆయననే కదండి. ఆయన అడగండి ఏం చేస్తున్నారో, ఆయన బిహేవియర్ ఎలా ఉంది.
అమ్మ అతను చెప్పాడమ్మా, అతను
ఈ రోజు నా పళ్ళు ఊడేలా కొట్టేంత దాకా వచ్చారు అంటే ఏంటన్నట్టు ఉద్దేశము? నేను ఎలా కనబడుతున్నాను ఆయనకి? తండ్రి మాటలు కొట్టుకొని ఈ రోజు నన్ను ఈ స్థితికి తీసుకొచ్చాడు అంటే ఫస్ట్ లో చూపించిన ప్రేమ ఇప్పుడు ఏమైపోయింది?
ఇష్యూ ఏంటి అసలు, సమస్య ఎక్కడ మొదలైంది?
సమస్య ఏం చెప్పాలండి, నా ప్రాబ్లమ్స్ ఏమని చెప్పాలి? చెప్పుకుంటే సిగ్గుపోతుందండి, చెప్పుకోకపోతే ప్రాణం పోతుంది అనుకొని నాలో నేనే కుంగిపోతున్నాను నేను.
అదేలేండి,
నువ్వు ఒక తండ్రి మాటలు పట్టుకుని ఈ రోజు పెళ్ళాన్ని కొడుతున్నావు అంటే రేపు నిన్ను జీవితాంతం చూసుకునేది నీ తండ్రా పెళ్ళామా? భర్తే ప్రాణం అనుకోని అందరినీ వదిలేసేసి భర్త వెంబడి వస్తదండి ఒక
కరెక్ట్
కరెక్ట్ అండి,
ఆడపిల్ల.
కరెక్ట్ కరెక్ట్.
కరెక్ట్ అండి.
అంతేకాని ఒక ఆడపిల్ల వచ్చిన తర్వాత నువ్వు ఓకే చూసుకున్నావు, ప్రేమగా చూసుకున్నావు, పర్వాలేదు. నేను అడిగాను, బిజినెస్ పెట్టించావు, నాకు డిస్టర్బెన్స్ గా ఉంది మైండ్, నేను కొంచెం నా టాలెంట్ నాకు ఉంది, నేను బిజినెస్ చేసుకుంటాను, నేను ఏ విధంగానైనా మంచి సక్సెస్ అవుతాను అని అనుకొని నేను అడిగాను. దానికి కూడా ఓకే అన్నావు. మరి ఈ మధ్యలో ఎందుకు ఇవన్నీ గొడవలు వస్తున్నాయి?
అదే అదే అతనే
ఇప్పుడు మనం సంపాదించేది, నువ్వు సంపాదించింది ఫ్యామిలీ కోసమే, నేను సంపాదించేది ఫ్యామిలీ కోసమే.
సంపాదన
కరెక్ట్.
అంతేకాని ఇవన్నీ గొడవల మధ్యలో ఎందుకు? చెప్పుడు మాటలు ఎందుకు వింటున్నావు ఫస్ట్?
కాదు.
అది
పూర్ణిమ గారు, ఆ చెప్పుడు మాటలు ఏంటన్నది మాకు చెప్పండి ప్లీజ్. అతను చెప్పలేకపోతున్నాడు. ఏంటి ఆ చెప్పుడు మాటలు, ఏం చెప్తున్నాడు ఇతనికి?
మీరు ఎక్కడ బాధపడుతున్నారు?
ఇంత దాకా తీసుకొచ్చినోడు చెప్పుడు మాటలు ఏం వింటున్నాడు, ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడో చెప్పడా?
అతను చెప్పడా అండి?
సరే, అతను అంటే పూర్ణిమ గారు కాదు కాదు, ఒక సమస్య వచ్చినప్పుడు ఎవరో ఒకరు ముందడుగు వేయాలి కదా.
తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి నా మీద కుట్ర పన్నుతున్నారు. ఈ రోజు తండ్రి వాళ్ళిద్దరు మాట్లాడిన మాటలు నేను విన్నానండి. నీ పెళ్ళాం మీద ఎందుకురా నువ్వు 1.5 కోటి
ప్రాపర్టీ.
ప్రాపర్టీ.
పెట్టేసేసి ఆవిడ పేరు మీద ఎందుకు ల్యాండ్ కొన్నావు అని అంటాడా? ఎవడైనా తండ్రి అంటాడా?
మీరు విన్నారా అండి? మీరు విన్నారా?
నేను విన్నాను, నేను విన్నాను. ఎందుకురా దానికి అంతగనం పెట్టేసి నువ్వు దాన్ని నెత్తి మీదకి ఎక్కించుకున్నావు? ఈ పాటికి మన ఇద్దరిని చూడట్లేదు అంటే నా మీదనే మీరు కుట్రలు పన్నుతున్నారు, నేను ఎలా చూడాలి మిమ్మల్ని? కస్టమర్లు వచ్చినప్పుడు నీకేం అవసరం అక్కడ ఉండడానికి?
ఓకే.
నీ పని ఏంటో నువ్వు లోపల చూసుకోవాలి. నేను లోపల నుంచి బయటకు వచ్చే లోపల వాళ్ళతో నువ్వు మిస్బిహేవ్ చేస్తావా?